సో ఇంతకు ముందుకు ఒక సిస్టర్ మనకి కామెంట్ చేసింది, అలా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది. అది మీ సేవలల్లో నెట్ సెంటర్లలో Web Options పెట్టుకుంటప్పుడు ఈరోజు లాస్ట్ డేట్ కదా, కొంచెం చూసి పెట్టుకోండి, ఎందుకంటే మీకే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఆ మీ సేవ అతను ఏదో సంథింగ్ సబ్మిట్ చేసేసిండట ఫాస్ట్ ఫాస్ట్గా, అది ఈమె అనుకున్న ప్రిఫరెన్స్లో లేదు, కొంచెం అటు ఇటు అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఎడిట్ చేయనీకి రాదు. ఈరోజు లాస్ట్ డేట్, ఓకేనా? నువ్వు ఈరోజు ఫస్ట్ టైం Web Options పెట్టి సబ్మిట్ చేసేసినా, లేదంటే నిన్న మొన్న ఆల్రెడీ Web Options పెట్టేసి ఈరోజు ఎడిటింగ్ చేసుకుని సబ్మిట్ చేసినా, ఈరోజు ఒక్కసారి సబ్మిటెడ్ క్లిక్ చేసి ఫైనల్ సబ్మిట్ చేసినామంటే ఇక మళ్ళీ సైట్ ఓపెన్ కాదు. ఈరోజు ఎడిట్ ఆప్షన్ కదా, నువ్వు పదిసార్లు లాగిన్ అయ్యి పదిసార్లు ఎడిట్ చేసుకుని నీకు ఉండదు. Just one time edit. నిన్న సబ్మిట్ చేసిన వాళ్ళు ఈరోజు లాగిన్ అయ్యి మంచిగా పెట్టుకొని ఫైనల్ సబ్మిట్ చేస్తే అంతే, ఇక సబ్మిట్ అయిపోద్ది. మళ్ళీ లాగిన్ అయ్యి చూపిస్తే నీకు ఎడిట్ ఆప్షన్ చూపేది, నువ్వు సబ్మిట్ చేసిన లిస్టే చూపిస్తుంది. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే నిన్నటి వరకు Web Options పెట్టుకోకుండా ఇప్పుడే కొత్తగా పెట్టుకుంటున్న వాళ్ళు Web Options ఈరోజు లాస్ట్ డేట్ కదా, మీరు ఒకసారి ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ లిస్ట్ పెట్టేసి Web Options అనేటివి సబ్మిట్ చేసిరు అనుకో, ఫైనల్ సబ్మిట్ అంతే. ఇక ఈరోజు ఎడిట్ ఆప్షన్ కదా, ఈరోజు ఒకసారి ఫైనల్ సబ్మిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసి లాగిన్ అయ్యి చూసుకుంటే టూ టైమ్స్ లాగిన్ అయితే నువ్వు సబ్మిట్ చేసిన లిస్టే చూపిస్తుంది, మళ్ళీ ఎడిట్ ఆప్షన్ చూపించేది. సో ఒకటే చెప్తున్నా, ఎడిట్ ఆప్షన్ ఈరోజు ఈరోజు లాస్ట్ డేటు. Web Options పెట్టుకుని వాళ్ళు పెట్టుకొని సబ్మిట్ చేయండి, ఎడిట్ చేసుకునే వాళ్ళు ఎడిట్ చేసి సబ్మిట్ చేయండి. ఒక్కసారి సబ్మిట్ చేస్తే అంతే, ఇక మళ్ళీ మళ్ళీ లాగిన్ అయితే ఎడిట్ ఆప్షన్ చూపించదు, డైరెక్ట్ మీరు పెట్టిన లిస్ట్ చూపిస్తుంది. మా సో అది చెప్పేది. మళ్ళీ మళ్ళీ ఎట్లా అంటే పదిసార్లు లాగిన్ అయ్యి పదిసార్లు ఎడిట్ చేసుకొని పదిసార్లు ఫైనల్ సబ్మిట్ చేసుకునేది లేదు. సో I request, మీరు మీ సేవలో పెట్టుకున్నా నెట్ సెంటర్లో పెట్టుకున్నా పక్కన కూర్చొని స్క్రీన్ మీద చూసి పెట్టుకోండి. Because మనం చేసేది మాస్టర్స్, మనది గ్రాడ్యుయేషన్ అయిపోయింది. నువ్వు ఒక కాలేజ్ అటు ఇటు పెట్టడం వల్ల నీ సీటు కేజీలో వస్తుంది, ఓయూలో వస్తుంది, ఓయూలో వచ్చేది ఎక్కడో తెలంగాణ యూనివర్సిటీలో వస్తుంది. కొంచెం అటు ఇటు అయినా కానీ నీకు మంచి ర్యాంక్ ఉన్నా నీకు వచ్చేది మిస్ అవుతుంది. And you know seventy to eighty percentage already first పేజ్లో ఫిలప్ అయిపోతాయి. సో కొంచెం చూసి పెట్టుకోండి Web Options. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే తెలిసి తెలిసి మంచి ర్యాంక్ వచ్చిన పర్సన్ కూడా కొంచెం అటు ఇటు పెట్టుకోవడం వల్ల మంచి క్యాంపస్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అది అర్థం చేసుకోరు కొంచెం, అంతే.